అందరికీ నమస్కారం అండి. విశాఖకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి బొత్స సత్యనారాయణ గారు గెలుపొందడము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక బూస్టప్ ఇచ్చినట్లే చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహము ఏ విధంగా ఉందో మరి చంద్రబాబు నాయుడు గారికి మైండ్ బ్లాక్ అయినట్టుంది. వాళ్ళ సోషల్ మీడియాకు సంబంధించిన, వాళ్ళ నాయకులకు సంబంధించిన, లేదు ఈ పచ్చ ఛానళ్ళకు సంబంధించిన విభిన్న కథనాలు బొత్స సత్యనారాయణ గారి గెలుపు మీద ఒక విభిన్న కథనాలతో విశ్లేషించడం అనేది నిజంగా ఏమనాలి అంటే చేతగాని తనము టీడీపీ పార్టీది అనాలి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ఫేవర్గా వాళ్ళు ఆ సోషల్ మీడియాలో రాసుకొచ్చినప్పటికీ, లేదు మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఈ పచ్చ ఛానల్ ఏవైతే ఉన్నాయో ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళకు అనుగుణంగా కథనాలు వాళ్ళు విశ్లేషించుకుంటూ వస్తున్నప్పటికీ, ఇక వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత లాంటి వాళ్ళు మరి మేము గెలుపొందడం గొప్ప కాదు, అప్పట్లోనే గెలుపొందాము, ఇప్పుడు గెలుపొందేదేం పెద్ద విశేషం కాదు, ఐదు నిమిషాల పని, విలువలో విశ్వసనీయత ఏదేదో చెప్పేసుకుంటూ ఒక హుందాతనంతో విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి టీడీపీ పార్టీ అంటే కూటమి ప్రభుత్వం తప్పుకోవడం అయినది అనేసి వీళ్ళు ఇంకా ఏ విధంగా వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారో ఇవన్నీ చూసిన తర్వాతన అంటే ఇక్కడ జనాలకు చాలా క్లారిటీగా ఒక పిక్చర్ అయితే కళ్ళ ముందర కనబడుతుంది. కారణాలు ఏంటి అంటే యాక్చువల్గా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎనిమిది వందల ముప్పై మంది ఉంటే వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ సభ్యులు దాదాపుగా ఆరు వందల మంది ఉన్నారు. అలాగనే ఎటు చూసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీనే గెలుపొందే అవకాశాలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మన చాణక్యుడు అండ్ అపర చాణక్యుడు అని అంటారు కదా మన చంద్రబాబు నాయుడు గారి గురించి రాజకీయాల్లో, ఆ యొక్క జిత్తులకు ఎత్తులకు కుయుక్తులకు జగన్మోహన్ రెడ్డి అడ్డుకట్ట వేసుకుంటూ ఖచ్చితంగా ఆయన ఒక బలమైన నాయకుడిని ఏదైతే బొత్స సత్యనారాయణ గారు విజయనగరం అయినప్పటికీ కూడా ఆయనని ఒప్పించి విజయనగరం నుండి విశాఖకు రప్పించి ఆయనకు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి, ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఆ యొక్క సభ్యులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఆ గెలుపుకు కృషి చేయడం కూడా మనందరూ చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ముందు ఒక విధంగా నలభై ఏండ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు వ్యూహము బొక్కబోర్ల పడింది అని చెప్పకనే చెప్పవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఆశలు చూపుతారు? చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలంది కాదు. ఎటువంటి ఆశలు చూపుతారు, ఎటువంటి కుట్రలు కుయుక్తులు చేస్తారు. అవసరమైతే డబ్బులు ఇవ్వడం, అవసరం లేకపోతే భయపెట్టో మరి వాళ్ళ వైపు తిప్పుకోవడం. చాలా మందిని భయపెట్టారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా దాదాపుగా వంద మందిని పైగా లాగేసుకుంది టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా. మరి ఎమ్మెల్సీ స్థానానికి కకృతిపడి మరి వంద మందిని పైచిలుకు టీడీపీ లాక్కోవడం ఏంది? లాక్కున్న తర్వాత అదే భయపెట్టి మీ మీద కేసులు పెడతాము, IT సోదాలు ఉంటాయి మీ ఇండ్ల మీదన, చాలా ప్రలోభాలకు గురి చేసినప్పటికీ కూడా ఆ నూట ఇరవై మంది దాదాపు సభ్యులని ఈ టీడీపీ లాక్కోలేకపోయింది. చివరి నిమిషం వరకు ఈ కూటమి ప్రభుత్వము, ఈ చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో చాలా విధాలుగా ప్రయత్నించి ఆ నూట ఇరవై మందిని లాక్కోవడానికి చేతగాక ఇంత భయపెట్టినా ఇంత ప్రలోభ పెట్టినా వాళ్ళు మన వైపు రాలేరు అనేసి తెలిసిన తరువాతనే వీళ్ళు ఒక క్లారిటీకి వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వము ఒక క్లారిటీకి వచ్చి ఇక మన వల్ల కాదు, మనము హుందాగా తప్పుకోవడమే మంచిది, మనము కొందామన్నా కూడా ఇంకా నూట ఇరవై మంది పైచిలుకు సభ్యులు కొనాలి, అది అంత ఆషామాషి విషయం కాదు అని చెప్పేసేసి చేతులెత్తేసి చేతగాక ఇప్పుడు ఈ ట్విట్టర్ హ్యాండిల్ తీసుకున్నా లేదు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంది తీసుకున్నా కూడా హుందాతనము లేకపోతే విలువలు, విశ్వసనీయత, మేము అటువంటి రాజకీయాలు మేము చెయ్యము అనేసి ఇక చెప్పుకోవడం ఏదైతే ఉందో నిజంగా ఒక హాస్యాస్పదం. అందులో హోమ్ మినిస్టర్, బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్ మాట్లాడే మాటలు గతం నుంచి కూడా ఆమె ఏ విధంగా ఈ ఒక అబద్ధాన్ని అనర్గళంగా ప్రజెంట్ చేస్తూ వస్తున్నారు, ఎటువంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తూ వస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి వ్యక్తి ఇంకా మేము గెలవడం అనేది, మేము గెలవాలి అనుకుంటే ఐదు నిమిషాలు పట్టదు అనేసి ఆమె మాట్లాడుతున్న మాటలు చూస్తే కనుక నిజంగా నవ్వొస్తుంది. అంత ఈజీ కాదు. ఇప్పుడు నైతికంగా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్టే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు అందరికీ తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటే, డైరెక్ట్గా నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలు ఏర్పాటు చేసి ఉంటే, అది మండలాల వారీగా కావచ్చు, నియోజకవర్గాల వారీగా కావచ్చు, వాళ్ళ క్యాడర్తో కనుక డైరెక్ట్ సమావేశాలు ఏర్పాటు చేసి ఉంటే గత సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయన విజయాన్ని ఎవరు ఆపలేకపోయేటోళ్ళు ఉండొచ్చు. మరో వాదన కూడా నడుస్తుంది, ఏమంటే అంటే ఈ ఈవీఎంలు నమ్ముకొని కూటమి ప్రభుత్వం గెలిచింది అనే వాదన ఉన్నప్పటికీ, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు ఉన్నప్పటికీ మన వ్యవస్థలు పాపము పట్టించుకోకుండా అలా మిన్నకుండిపోయినప్పుడు మనం మాత్రం ఏం చేస్తాము? రాబోయే ఎలక్షన్స్ కోసం ఎదురు చూడాల్సిందే. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయము ఎవరు ఆపలేరు అనడానికి ఈ యొక్క ఎమ్మెల్సీ గెలుపు అనేది ఒక ఉదాహరణ. నిజంగానే ఎంత ప్రలోభాలకు గురి చేసి ఉంటారు, ఎంత ఒత్తిళ్లకు ఆ సభ్యుల్ని గురి చేసి ఉంటారు. దాదాపుగా కొంతమందిని అయితే ఇంకా నార్త్ ఇండియాలో తీసుకెళ్లి దాచిపెట్టారని, బెంగళూరులో వెళ్ళి దాచిపెట్టారని చెప్పేసేసి, ఆ తర్వాత ఈయనకు చేతగాక లాస్ట్కు చేయలెత్తేసేసి ఇక హుందాతనము, విలువలు, విశ్వసనీయత అనేసి ఇంకొక పాజిటివ్ మెసేజ్ను పంపించే ప్రయత్నాలు. ఈ ప్రజలు మమ్మల్ని నమ్మి ఇన్ని సీట్లు ఇచ్చినప్పుడు మేము ఈ విధంగా అడ్డదారిలో దొడ్డిదారిలో వెళ్ళకూడదు, కాబట్టి హుందాతనంగా మేము ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి తప్పుకున్నాము అనే స్టేట్మెంట్ని అయితే పాస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంపపెట్టే. కూటమి ప్రభుత్వానికైతే వైఎస్ఆర్సీపీ గెలుపు అనేది చెంపపెట్టే. వాళ్ళు అది జీర్ణించుకోలేక ఇంకా ఈ విధమైన కామెంట్స్ వాళ్ళకు పాజిటివ్గా మనం చూస్తూనే ఉన్నాం. గతం నుంచి చంద్రబాబు నాయుడు గారి తీరుతెన్నులన్నీ మనకు తెలుసు కాబట్టి ఈ విధంగా అయినా ప్రజల్లోకి పాజిటివ్గా మన సంకేతాలు పంపితే ఏదో కొద్ది గొప్ప మనకు పరువు నిలబడుతుంది అనేసి, ఆ పరువు కోసం పాకులాట అంటారు కదా, అంతా పోయినాక చేసిన దరిద్రాలన్నీ చేసేసినాక, ప్రలోభాలకు గురి చేసినాక, మరి ఒత్తిళ్లకు గురి చేసినాక చేతగాక ఇప్పుడు పాపము ఈ ఇటువంటి ప్రవచనాలు మాట్లాడుకుంటూ ఇంకా వాళ్ళ మీడియా చూసుకున్నా, వాళ్ళ సోషల్ మీడియా తీసుకున్నా ఒక సునకానందాన్ని పొందుతున్నాయి. నిన్న కూడా ఎవడో కామెంట్ పెట్టాడు ఒకడు, మరి రాష్ట్ర సంపదని బాధ్యతగా మనం చూసుకోవాల్సింది అనేసి అంటున్నారు కదా, మరి ప్రజావేదికను ఎందుకు కూల్చేశారు, దానికి సమాధానం చెప్పరే అని అంటే, ఇప్పుడు అమరావతికి వెళ్ళి చూడు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళని, ఆ ప్రజావేదిక ఇప్పుడు ఆడు ఉంటే గనక ఆ ప్రజావేదిక ఎక్కడుంది అనేసి బోట్లో వెళ్ళి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి, మునిగిపోతుంది అమరావతి. అక్కడ స్థలాలు కొనాలని వచ్చిన వాళ్ళు కూడా కొనకుండా వెనక్కి పోతున్నారు. ఇంకా ప్రజావేదిక కూల్చుకుంటే గనక ఆ ప్రవాహానికి, ఏదైతే నదీ ప్రవాహానికి అడ్డున్న ఏ కట్టడాలు కూడా అక్కడ ఉండకూడదు. ఇప్పుడు కట్టిన కట్టడాలు, గతంలో ఆయన గారు కట్టిన కట్టడాలన్నీ ఏ విధంగా మునిగిపోయాయి, ఆ కట్టడాలు వెతుక్కోవడానికి మరి ఏ విధంగా బోట్లలో వెళుతున్నారు, ఇవన్నీ ఆలోచించి కళ్ళ ముందు నిల్చున్న సాక్ష్యాలను చూస్తున్నా కూడా మళ్ళా ప్రజావేదిక ఎందుకు కూల్చారు అని అంటే ఇక ప్రజావేదిక నీళ్ళల్లో మునిగిపోయి మన సంగమేశ్వర స్వామి దేవాలయం అనేది ఒకటి ఉంది కదా, అక్కడ ఏదైతే దేవాలయం మునిగిపోయేసి మళ్ళా కొన్ని రోజులకు నీళ్ళల్లో తేలినట్టు, ఇంకా దేవాలయం కాబట్టి పాపము ఆ కట్టడాలు అంత పటిష్టంగా ఉన్నాయి కాబట్టి నిలబడింది. మళ్ళీ అది తేలినప్పుడు మనం దర్శించుకుంటున్నాం దేవాలయాన్ని. కానీ ప్రజావేదిక అలా కాదు కదా. ఆ ప్రజావేదికకు ఖర్చు పెట్టిందేమో పావలా శాతం అయితే పాపము బయట లెక్కలు చూపించిందేమో కోట్లల్లో. రేకులు తప్ప ప్రజావేదిక ఏమీ లేదు. ఇప్పుడు ఈ ప్రవాహానికి ఇక ప్రజావేదిక కూడా కొట్టకపోయేదే మరి. దానికంటే ముందు ఇది అక్రమ కట్టడము, పరివాహక ప్రాంతాల్లో ఇటువంటి కట్టడాలు ఉండకూడదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు అది కూల్చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చి ప్రజావేదిక ఎందుకు కూల్చారు, ప్రజావేదిక ఎందుకు కూల్చారు అని అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద టవర్స్ కట్టినా కూడా రేపటి రోజు అగో ఇప్పుడు జరిగింది కదా వయనాడు కేరళలో, అటువంటి ప్రమాదాలు వచ్చినప్పుడు ఇక ఎంత ప్రాణ నష్టం వాటిల్లుతుందో అప్పుడు తెలుస్తుంది జనాలకి. ఇప్పుడైతే మన ఇష్టం వచ్చినట్టు నోరు ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని ఏ విధంగా అయినా మాట్లాడచ్చు. కానీ మనకు అనుభవంలోకి వచ్చేటప్పటికి మళ్ళా అదే ప్రభుత్వాన్ని తిడుతూ ఉంటాం. మీరు తగిన చర్యలు తీసుకోరా, అప్రమత్తం చేయరా, ప్రజలను ఈ విధంగా మీరు మభ్యపెడతారా, మీకు ఓట్లు వేయలేదా, ఇంక ఎన్ని ఉంటాయో మరి. మానవుడు అల్పసంతోషి సహజంగా, కాబట్టి కొంచెం ఆలోచించుకొని కామెంట్స్ చేయాలి. చదువుకున్నారు, కాస్త విజ్ఞత ఉంటుంది. అరే ఇప్పుడు ఏం జరుగుతుంది పేపర్లలో టీవీలలో ఏ విధంగా చూపిస్తున్నారు, అమరావతి మునిగిపోయింటే బోట్లు వేసుకొని అక్కడ ఏమేం కట్టడాలు ఉన్నాయని చెప్పేసి ఆ బోట్లలో తిరుగుతున్నారు. అమరావతిని కట్టడానికి వచ్చిన వాళ్ళు, అర్థమవుతుందా? స్థలాలు అక్కడ కొనడానికి కూడా ఇంతవరకు ఎవరు ముందుకు రావట్లేదు అని అంటే ఒకసారి ఆలోచించుకోండి. పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళి అమరావతిని కట్టేస్తాము అని అంటే రేపు పొద్దున ఖచ్చితంగా కేరళలో జరిగిన ఇన్సిడెంట్సే ఇంకా అమరావతిలో జరగబోతాయి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను అండి. Thanks a lot.